టెట్ తెలుగులో పొన్నేకంటి తెలగన గారి గురించి ఉంది. ఈ పొన్నేకంటి తెలగన చెలిమి పాఠ్యభాగం యొక్క కవి. ఇతను యయాతి చరిత్ర అనే గ్రంథం రాశాడు. ఈ గ్రంథము తెలుగు సాహిత్యంలో మొట్టమొదటి అచ్చతెనుగు కావ్యము. అసలు అచ్చతెనుగు కావ్యం అంటే ఏమిటంటే అన్య భాషా పదాలు అనగా ఇతర భాషా పదాలు ఏవీ లేకుండా కేవలం తెలుగు పదాలతో మాత్రమే రాసినటువంటి కావ్యమే అచ్చ తెలుగు కావ్యము. ఆయన రాసిన కావ్యం పేరు యయాతి చరిత్రను రచించాడు. ఈ పొన్నేకంటి తెలగన ఇతను పొట్ల చెరువు అనే ఊరిలో జన్మించాడు. ఈ పొట్ల చెరువును ప్రస్తుతము పటాన్ చెరువు అని పిలుస్తున్నాము. ఇది హైదరాబాద్లో కలిసిపోయింది, ఇప్పుడు సంగారెడ్డి జిల్లాలో ఉంటుంది. ఈయన తెలంగాణ వాడు కాబట్టి పేరు తెలగన అని వచ్చి ఉండవచ్చు. గోల్కొండ పరిసరాలలో ఉండేది ఆ రోజుల్లో ఆ గ్రామము. అయితే ఈయన ఒక మహమ్మదీయ సర్దారు, ముస్లిం సర్దారు, ఆయన పేరు అమీర్ ఖాన్. ఆయన దగ్గర ఉద్యోగం చేసేవాడు. ఆయన రాసినటువంటి కావ్యము యయాతి చరిత్రను ఈ అమీర్ ఖాన్కు అంకితం చేయడం జరిగింది. ఇది తెలుగు సాహిత్యంలో ఒక మహమ్మదీయ సర్దారుకు తెలుగు కావ్యాన్ని అంకితం చేయడం మొట్టమొదటిసారిగా జరిగింది. ఆయన స్వయంగా తానే అచ్చతెనుగు కావ్య రచనకు నియమాలను ఏర్పరిచి తర్వాత కవులకు మార్గదర్శకుడయ్యాడు తెలగన గారు. ఈయన తండ్రి పేరు భావనామాత్యుడు. అచ్చ తెలుగులో రాయడం అనేటువంటిది నిజంగా ఒక అద్భుతమైన విషయము. ఎటువంటి అన్య భాషా పదాలు ఇందులో ఉండవు. ఉదాహరణకు హిమాలయము అని రాయాలి, హిమాలయం అని రాయలేడు ఆయన, మంచుకొండ అని రాశాడు. చంద్రుడు అని రాయలేడు, చంద్ర అనేది సంస్కృత పదం కాబట్టి కలువల రాజు అని రాశాడు. ఇట్లా స్వయంగా ఆయననే తెలుగు పదాలను తయారు చేసి తెలుగు కావ్యాన్ని రాశాడు. ఇది చదవదగ్గ పుస్తకము. యయాతి రాజు గురించి ఉంది ఈ కావ్యంలో. Thank you, ధన్యవాదాలు.